అందరికీ శ్రావణ శుక్రవారపు శుభాకాంక్షలు. ఈరోజు Varalakshmi వ్రతంలో ఒక కథ గురించి, Seemanthini కథ గురించి తెలుసుకుందాము. పూర్వము మరి పార్వతీ పరమేశ్వరులు ఇద్దరూ కూడా అలా కైలాసాన్న కూర్చున్నప్పుడు పార్వతీదేవి నాదుణ్ణి గాంచి, అంటే పరమేశ్వరుణ్ణి చూసి ఈ విధంగా అడిగిందంట. నాథ, స్త్రీలకు పుత్ర పౌత్రాదులు సర్వ సౌభాగ్యము, అలాగే దీర్ఘ సుమంగళి తత్వము, అలాగే పుత్రుడు పౌత్రుడు అంటే కొడుకు మనవడు ముని మనవడు ఇలా కలగాలంటే మరి సకల సంపదలు న్యాయార్జితమైనటువంటి సంపాదన ఇలా కలగాలంటే కీర్తి యశస్సు, మరి సమాజంలో మనకంటూ విలువ విలువైన జీవితం ఉండాలి, అది గొప్ప. మరి అలా కలగాలంటే ఏం చెయ్యాలి ఏం చేయాలి అని అడిగిందంట పార్వతీదేవి. ఇక పార్వతీదేవిని గాంచి, ఓ మనోహరి, స్త్రీలకు సర్వ సౌభాగ్యము, దీర్ఘ సుమంగళి తత్వము, చక్కటి సంపాదన, పిల్లా పాపలతోటి పుత్రుడు పౌత్రుడు ఇలా అన్ని అనుభవించాలంటే మరి ఒక వ్రతం ఉంటుంది. దానికి Varalakshmi వ్రతం అని పేరు. దీన్ని చేస్తే మరి అంతా కూడా శుభంగా ఉంటుందని చెప్పాడట పరమశివుడు. ఆ తర్వాత పార్వతీదేవి ఇలా అడిగింది, దానికి అధిదేవత ఎవరు, దాని విధి విధానం ఏమిటి, మరి వ్రతము ఏ మాసంలో చెయ్యాలి, ఎవరు చెయ్యాలి, ఇలా ఇత్యాది సందేహాలు అడిగినప్పుడు పరమేశ్వరుడు ఇలా అన్నాడట, ఎవరైనా ఏ వర్గం వారైనా ఎవరైనా చేయొచ్చు, వయసుతోటి నిమిత్తం లేదు, ఎవరైనా చేయవచ్చు. వ్రతం చేయదలిచిన నాడు ఉదయాన్నే ప్రాతకాలనే లేచి ఇక శుచిగా స్నానం చేసి అంతా కూడా రంగురంగుల ముగ్గులు, గడపకు పసుపు బొట్లు ఇవన్నీ కూడా పసుపు కుంకుమ ఇవన్నీ కూడా రాసి, అలాగే చక్కగా బియ్యం పిండితోటి ముగ్గులు పెట్టి చక్కటి పూలతోటి అలంకరించి, అధిదేవత వరలక్ష్మి దేవత కాబట్టి ఇక వరలక్ష్మి పటాన్ని, మహాలక్ష్మి పటాన్ని అలంకరించి కలశాన్ని పెట్టి కొబ్బరికాయతోటి కలశాన్ని ఏర్పాటు చేసి మీకు ఏ పత్ర అయితే దొరుకుతుందో అందుబాటులో గరిక ఇటువంటివన్నీ కూడా వరలక్ష్మీదేవికి సమర్పించి అమ్మకి నైవేద్యంగా పొంగలి కానీ పాయసాన్ని కానీ క్షీరరాజ తనయ అంటే పాలంటే ప్రీతి కాబట్టి పాల సముద్రంలో జన్మించిన కారణంగా ఆమెకు పాలంటే చాలా ఇష్టం కాబట్టి పాలతో చేసినటువంటి ఏ పదార్థాన్నైనా మరి ఆమెకు నివేదించండి అమ్మకు. అలాగే ఈరోజు చారుమతి కథను ఒకసారి గుర్తు చేసుకోండి, వల్లి వేసుకోండి. పూర్వము కుండినము అనేటటువంటి ఒక గ్రామము, ఆ ప్రదేశం పేరు కుండినము. ఆ ప్రాంతంలో ఒక స్త్రీ ఉండేదట. ఆమె పేరు చారుమతి. చారుమతి చక్కగా భర్తను అత్తమామలను సేవించి మితభాషి అయి ఎక్కువగా మాట్లాడకుండా మాట్లాడిన రెండు ముక్కలు కూడా చాలా ప్రియంగా, చాలా సౌమ్యంగా, చాలా తీయగా మాట్లాడేదట. ఎవరినైనా సరే చాలా మంచిగా పలకరించేదట చారుమతి దేవి. ఈమె విధి విధానము, ఈమె సౌమ్య స్వభావము, గయ్యాలిగాక మితంగా భాషించడము, ఇవన్నీ చూసి వరలక్ష్మీదేవికి అత్తమామ సేవ, మరి భర్తకు అనుకూలంగా ఉండడం, ఇవన్నీ వరలక్ష్మీదేవికి చాలా ఇష్టంగా ప్రియంగా మారింది. సీమంతిని చేసేటటువంటి దినచర్య ఆ పనులన్నీ కూడా. ఇక వరలక్ష్మి తనకు తానై సీమంతిని దేవి కలలో సాక్షాత్కరించి ఈ విధంగా అడిగిందట. మరి సీమంతిని దేవి, నీ విధి విధానాలు, నీ అత్తమామల సేవలు, అలాగే నీవు చేస్తున్నటువంటి పనులు, నీ దేవతారాధన, నీ దైవభక్తి అన్నీ కూడా నన్ను చాలా మరి ఇష్టురాల్ని చేశాయి, నీ పట్ల ఆకర్షితురాల్ని చేశాయి, నీ పట్ల అనుగ్రహం కలిగింది నాకు. వెంటనే శ్రావణ మాసంలో వచ్చేటటువంటి పౌర్ణమికి ముందుగా వచ్చేటటువంటి, అంటే శ్రావణ మాసంలో వచ్చేటటువంటి రెండవ శుక్రవారము, అంటే పౌర్ణమికి ముందుగా వచ్చే శుక్రవారం రోజు వరలక్ష్మి వ్రతాన్ని చేసిన ఎడల ఏ కోరిక అయితే కోరుతావో అది నేను తప్పకుండా మరి నెరవేరుస్తాను అనేటటువంటి ఒక కలలో అమ్మవారు సాక్షాత్కరించిందంట సీమంతిని దేవికి. ఇక వెంటనే సీమంతిని దేవి కలలోనే అమ్మవారికి నమస్కరించి ఇది కలయా నిజమా అని తెలియనటువంటి సందిగ్ధ స్థితి సీమంతిని దేవికి. మరి వరలక్ష్మీదేవి నా కలలో రావడం ఏమిటి అని ఆశ్చర్యము, ఇవన్నీ కలగలిపి ఒకంత ఆనందము అమ్మవారు వచ్చిందని. అలాగే ప్రదక్షిణలు కలలోనే చేసి ఇక అలా సాక్షాత్కరించేసరికి ఒక్కసారిగా సీమంతిని దేవికి ఇక కల నుంచి మెలకువ వచ్చిందట. మెలకువ వచ్చేసరికి ఈ కళ గురించి, వరలక్ష్మి సాక్షాత్కారం గురించి భర్తకు, అత్తమామలకు, అలాగే చుట్టుపక్కల పెద్దవారు వెను వెంటనే వారందరూ కూడా ఈ కథను గురించి, అంటే ఈ కళను గురించి బాగా అర్థం చేసుకొని వరలక్ష్మీదేవికి నీ మీద అనుగ్రహం కలిగింది, ప్రేమ దయ కలిగింది కాబట్టి ఆమె చెప్పినట్టు శ్రావణ మాసంలో వచ్చేటటువంటి పౌర్ణమి ముందుగా వచ్చేటటువంటి శుక్రవారం రోజు తప్పకుండా వరలక్ష్మి వ్రతాన్ని చేద్దాము, అందరం కలిసి చేద్దామని అందరూ తీర్మానించుకొని ఇక చక్కగా ఉదయాన్నే లేచి ముగ్గులు అన్నీ పెట్టుకొని చక్కగా మండపాన్ని ఏర్పరచుకొని మర్రి, జువ్వి, రావి ఇటువంటి అన్ని పత్రులు ముందుగానే సిద్ధం చేసుకొని రకరకాల పువ్వులు, పండ్లు అన్నీ, ఇంకా తీపి పదార్థాలు, అలాగే మరి పొంగళ్ళు ఇలాంటివన్నీ కూడా సిద్ధం చేసుకొని ఈ కథను చదవడము, ఇక అమ్మవారిని స్తుతించడం ప్రారంభించారట. ఎప్పుడైతే ఈ వ్రతాన్ని చేసి ప్రదక్షిణలు చేద్దాము అన్న సమయానికి మొదటి ప్రదక్షిణ చేయగానే కాళ్లకు గజ్జలు గల్లు గల్లుమంటూ మోగాయట. మొత్తం అందరి స్త్రీలకు కూడా, వ్రతంలో పాల్గొన్న స్త్రీలందరికీ కూడా రెండవ ప్రదక్షిణ చేయగానే చేతులకు దగదగాయమైనట్టి దగదగమంటూ ఇక చాలా మెరిసిపోయేటటువంటి దగైన వంటి ఇక చేతికి నవరత్న ఖచ్చితములు, అంటే చాలా విలువైనటువంటి కంకణాలు, అలాగే బంగారు గాజులు ఇవన్నీ కూడా వాటితో నిండిపోయాయట. వ్రతంలో పాల్గొన్న స్త్రీలందరికీ ఇక మూడవ ప్రదక్షిణ చేయగానే బంగారంతో నిండిపోయిందా అన్నట్లుగా మొత్తము బంగారంతో నిండిపోయారట. గొలుసులు, వడ్డానాలు, అరవంకీలు ఇక ఒక్కటని చెప్పే పని లేదు, మొత్తం కూడా బంగారంతో నిండిపోయారట అక్కడ ఉండేటటువంటి స్త్రీలందరూ కూడా.
ఇవన్నీ చూసినటువంటి స్త్రీలు చారుమతి దేవిని చూస్తూ చాలా ప్రశంసించారంట. కేవలము నీ ద్వారానే మాకు అదృష్టం కలిగింది, మరి ఇంత నిష్కల్మషంగా అందరికీ చెప్పిన కారణంగానే మరి మేము కూడా బాగుపడ్డాం కాబట్టి చాలా చాలా కొనియాడారంట సీమంతిని దేవి. అలా ఉండాలి, ఎప్పుడూ కూడా మనతో పాటు పది మంది బాగుపడాలి అనేటటువంటి మనస్తత్వం ఉన్నవారే మరి అందరిలో గుర్తింపు పొందగలుగుతారు. కేవలం నేను బాగుంటే చాలు అనేటటువంటి వాళ్ళు ఇక వారికి ప్రత్యేకమైన గుర్తింపు అంటూ ఏమీ ఉండదు అనేటటువంటి నీతి ఈ కథలో మనకు దాగి ఉంది. అది మనం తెలుసుకోవాలి. ఇక ఈ వ్రతాన్ని ముగిసిన తర్వాత అందరూ కూడా చక్కగా బ్రాహ్మణ సమారాధన చేశారు. వారికి దక్షిణ తాంబూలాదులు, బ్రాహ్మణ ప్రీత్యర్థము ఇక అంతా కూడా చక్కటి భోజనం, విందు భోజనము అన్నీ కూడా ఏర్పాటు చేసి వారు ప్రీతి చెందేటట్టు అన్నీ కూడా తినుబండారాలు, తాంబూలము, వారికి ఇవ్వాల్సిన దక్షిణ తాంబూలాదులు అన్నీ తీసుకొని అన్నీ ఇచ్చి వారి దగ్గర నుంచి ఆశీర్వాదం తీసుకొని ముత్తైదువులకు ఇక అందరూ కలిసి భోజనం చేయడం ప్రారంభించారు. ఇవన్నీ తంతు ముగిసిన తర్వాత ఇక వెనువెంటనే వారి ఇళ్లకు తీసుకొని వెళ్ళటానికి గుర్రాలు, ఏనుగులు, పెద్ద పెద్ద రథాలు వచ్చాయట. వారిని తీసుకొని మరి మరి వారి ఇళ్లలో విడిచిపెట్టడానికి. ఇంత అద్భుతంగా ఎక్కడ చూసినా ఇల్లంతా కూడా స్వర్ణమయమే, ఎక్కడ చూసినా ధనము ధాన్యము బంగారు కాసుల వర్షం కురిసిందంట. ఇదంతా మరి ఇలా జరగడానికి కారణం ఏమిటి? నిష్పక్షపాతమైనటువంటి స్వభావము. సీమంతిని ఒక మంచి దైవభక్తి కలిగినటువంటి స్త్రీ. కేవలము తను బాగుండటమే కాదు, అందరూ బాగుండాలి అనేటటువంటి నిష్పక్షపాతమైనటువంటి స్త్రీ కాబట్టి చరిత్రలో నిలిచిపోయింది. వరలక్ష్మీదేవి అనుగ్రహము తనకై తానే సాక్షాత్కరించింది. ఇటువంటి స్వభావం ఉన్నవారు ఎప్పుడూ కూడా కొనియాడబడతారు. సీమంతిని దేవి కథ వినినా చదివినా ఇహమందు సర్వసుఖములు పరమందు మోక్షమును పొందుతారు. కాబట్టి అత్తమామలు భర్త కూడా ఎంతగానో సంతోషించారంట. ఇంత అణకువైనటువంటి భార్య మరి కోడలు వచ్చినందుకు ఎంతగానో సంతోషించి చక్కగా భోజనం చేసి వరలక్ష్మీదేవిని స్తుతిస్తూ భజిస్తూ ఉండేవారంట, మంగళహారతులు పాడుతూ. ఈ కథ పార్వతీదేవికి పరమేశ్వరుడు చెప్పినటువంటి కథను సూత మహాముని శౌనకాది మహర్షులకు చెప్పినట్టుగా మనకు పురాణాలు స్పష్టం చేస్తున్నాయి. సీమంతిని కథ పుస్తకాలు ప్రచురణ బయట ముద్రించబడతాయి. మరి అవి తెచ్చి చదువుకోండి. శ్రావణ శుక్రవారము రెండవ శుక్రవారం రోజు చక్కగా పాలతోటి నై నివేదన చేయండి. పాలతో చేసినటువంటి పదార్థాలను శాంత చిత్తంతో చేయండి. శాంత చిత్తంతో ఎవరిని దూషించకుండా సాధ్యమైనంత వరకు శాంత చిత్తంతో చేస్తే అమ్మకు చాలా ప్రియమైన భక్తులుగా మారేటటువంటి అవకాశం ఉంటుంది. మరొకసారి శ్రావణ మాసపు శుక్రవారపు శుభాకాంక్షలు. లోక సమస్త సుఖినో భవంతు, సర్వే జన సుఖినో భవంతు. స్వస్తి.